ఐస్ క్రీమ్ ఉండాలి, వెరైటీస్ ఉండాలి, పాలు, బాదం పాలు, మజ్జిగ, ఎక్కువ పబ్లిసిటీ ఈ ప్రతి షాప్కి. మీరు కూడా మర్చెంట్స్ అసోసియేషన్ ప్రతి షాప్కి మనం ఏమి ఇచ్చాం కదా, అది అతికించాలి కదా. Let's I'm medical shop, medical షాప్ది flyer ఇచ్చాం కదా మనము, టూ సైడ్స్ ప్రింట్ చేయమన్నాం కదా, అందులో ఉంది కదా ఒక అది ఒక పర్సెంట్ షాప్స్ ఎదురుగా అది ఉండేటట్టు చూడండి. ప్రతి షాప్స్ బయట మీది కిరాణా షాప్ అయితే మీకు సంబంధించిన ఐటమ్స్ నేను ఇచ్చాను. అదే మీరు health, fitness and medical shop అంటే మీకు సంబంధించిన ఫ్లయరు, ఎలక్ట్రానిక్ ఐటమ్ అయితే మీకు సంబంధించినవి, అగ్రికల్చర్ పరికరాల షాప్ అయితే మీకు సంబంధించినవి. ఆ పోస్టర్లు షాప్ ఎంట్రన్స్లో ఖచ్చితంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆల్ అసోసియేషన్స్కి కోరుకుంటున్నాను. దయచేసి దాన్ని డిస్ప్లే చేయండి.